పక్కన పక్కన 12వ జతగా షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామిరెడ్డి గారు, అల్లకాన్పల్లి గ్రామం, కడప టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ డాక్టర్ రషీద్ బాషా గారు, జక్కులేరు గ్రామం, బత్తల మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి.
రాలేదంట నాగార్జున అన్న. నాగార్జున అన్న రాలేదండి. మామూలుగా అయితే నాగార్జున అన్ననే
13వ జత వారు వేపమానుల శ్రీ ప్రణయ్య గారు, బెడదూరు వారి జత బయలుదేరి రావాలన్నా, త్వరగా రావాలంటే 13వ నెంబర్ వారికి అడగడాలా.
వాటర్ తాగుతా.
నిన్న మాట్లాడతాను.
కుడి వైపున కడప జిల్లా ఆంధ్ర రాష్ట్రం, ఎడమ వైపున తెలంగాణ రాష్ట్రం అండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కొడతారంట.
300 అడుగుల దూరాన్ని 56 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, కేకలు రావాలా మరి? అన్న మీరు పక్కన పక్కవాలన్నా.
కుర్చీ జూమ్ వస్తుంది.
ఆహా ఆహా ఆహా, 13వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? కాడి కట్టాలంటే త్వరగా నేర్చుకోకూడదు.
దీన్ని పెట్టిన
వాళ్ళు ఆ మాట అంటేనే వాళ్ళు అడుగుతాండ్రు, తీసుకుంటారు తిరునాళ్ళలో ఎవరు మీకు అవసరమా అంటాండ్రు.
వాళ్ళు తీసుకున్నారు
కుర్చీలు ఈడేసిన మహేసన వాళ్ళు ఎవరు అన్న నేను పద్దెనిమిది కాంచి 5 సార్లు వేసినాను ఇప్పటికి.
అన్న, కొంచెం సరే అన్న.
5 సార్లు, 5 సార్లు. ఆయన తెమ్మని వేయడము చంద్రన్న ఒరే బేరు అనడము, నేను అటు నుంచి ఎక్క చీర పెట్టడము.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి.
నాకు వస్తుంది ఈ తగుళ్ళకి నడక నడక ధర్మాలు చూడు నువ్వు కళ్ళ మీద
ఆహా!
ఆ గుడి
అయిపోగా.
ఎవరు ఏమలా ఏమో తెలుసు.
నా జీవితంలో.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పోలేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! 13వ జత బయలుదేరాలంటే కాడికట్టుకోవాలా? వేపమానుల శ్రీ ప్రణయ్య గారు, బిడుదూరు గ్రామం, కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా? ఆహా!
జగదీష్ అన్న హాయ్ అన్న. రేపు న్యూ కేటగిరీ విభాగం అండి, ముత్యాలపాడు గ్రామంలో యాంకర్ గారు ఓగేటి సురేంద్ర గారు.
అవుతుంది రంగరంగ
రోడ్డు మెత్తబడుతుంది.
మిగతావన్నీ వస్తుంది నా పట్టుకోదు.
సాయంత్రం 3 తర్వాత చూడు.
ఏం లేదు, చూసి నేను ఈరోజు అంతకుముందు.
ఈ బెలుకు సాయంత్రం ఇది నిమ్మ ఎక్కుతుంది.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు వెనుకబడి రెండవ స్థానాన్ని కూడా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
అయ్యా నువ్వు అల్లరి చేయకు. తాడిపత్రి ట్రైనింగ్ ఐదు అన్నా,
నువ్వు ఎత్తాలా యాండ ఎత్తి వెనక్కి ఎత్తుమంట.
తాడిపత్రి అంటే పత్తి పేసిన ఛానల్ కాదు, తాడిపత్రి
ఎప్ప దిగుతూ చంద్రన్న తింటాను విష్ణు తిన్నావా అంటాను విష్ణు.
ఆహా ఆహా కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజేశం. ఆహా 13వ జత రేపమాన్ల శ్రీ ప్రణయ్య గారు బెడదూరు వారు బయలుదేరావాలంటే కార్యకర్తలు త్వరగా లేట్ చేయకూడదు. 14వ నంబర్ కూడా సిద్ధంగా ఉండాలా.
మొదటి స్థానంలో ఉన్నాయన్న బోరెడ్డి కేశవరెడ్డి అన్న జత.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి కన్నా 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఇక్కడ.
ఆహా! 13వ జత వారు అందుబాటులోకి రావాలన్నా కాడి త్వరగా లేట్ చేయకూడదు, కాడి కట్టాలా. 6వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
బా ఓవర్ఫుల్. ఏంది ఇక్కడ బ్యాగ్లో పెట్టు, అంత ముందుగానే దగ్గు పరిచయం పట్టింది.
ఆహా! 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 కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి. కేక కేక కేక. 13వ జత వారు బయలుదేరాలని ఆలస్యం చేయకూడదు, దయచేసి సహకరించాలా. వేపమాళ్ళ శ్రీప్రాయ గారు బెడుదూరు వారు బయలుదేరావాలా. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 9 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా కూడా 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
చాలే.
ఎలా 13వ నెంబర్ వేపమానుల శ్రీ ప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల. కడిగటాల 14వ నెంబర్ సిద్ధంగా ఉండాలా. ఆహా! 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా మరి? అవి సెకండ్ టాప్ లో హెవీ స్పీడ్ వేసే మరి పోరాటం చేయాలా మరి? 13వ నెంబర్ వరకు అడిగట్టుకోవాలా? 14వ జత వారు బయలుదేరి రావాలా? ఆహా! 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 కడిగట్టుకుని రెడీగా ఉండాలండి, లేట్ చేయకూడదు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 12 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత మరి. కేకలు రావాలి మరి, జనాల్లో స్పందన, విజిల్స్.
నో సైడ్ అన్నా అన్నా నో.
సమయం 5 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 3 సెకండ్లు మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు తిరిగి 230 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ఏదైనా కూర్చున్నా చంద్రనా
13వ జత కనికట్టుకోవాలా? 14వ నెంబర్ రెడీగా ఉండాలా? సమయం 4 నిమిషాలు ఉన్నది.
కాదులే చంద్రనా, నువ్వు ఉంటాడులే ఈ సంవత్సరం ఒక్కపోతుంది. దేవత కర్ణిస్తుంది, అదే దేవత కర్ణిస్తుంది, నా కర్ణిస్తుంది. సంవత్సరం ఎంపీ
చంద్ర వాళ్ళు చూడు చంద్ర, కోర్టులోకి వచ్చి విజిల్ తెచ్చారు.
నా మీరు పోతున్న పిల్లలు మరి సైడ్ అన్నా ఎలా టీషర్ట్
ఎలో.
కమిటీ వాళ్ళు
నిలబడి నిలబడండి ముగ్గురు. సమయం 3 నిమిషాలు ఉన్నది.
జిఎల్ఆర్ బుల్స్ రాలేదండి.
11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 140 అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు రావాలా మరి? రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరకు రావాలా, తిరిగి 230 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాల.
కాదు, మీరు తిరుగుతుంటేనే ఎద్దులు పోతుంటాయా ఎట్టా? లేదా మీరు తిరిగితేనే అవి కొడతాయా?
సమయం 2 నిమిషాలు ఉన్నది.
అట్లాంటప్పుడు ఇద్దరిని పక్కన దిగి మీరే తోలండి.
ఆహా! తిరిగి 140 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఏ స్టిక్కర్ మీకు
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మీరు ఈ రౌండ్ లో 140 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చండి. 140 అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగాల మరి.
సమయం నీకు కావాలా? నీళ్ళు ఏమంటాయి లేకనే కదా.
ఉన్నాయిలే ఉన్నాయిలేనా.
అయ్యి అందరూ చేతులు.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. చాలా కర్ర 50 సెకండ్లు. 140 అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగాల మరి. 40 సెకండ్లు మరి. కేకలేయాల జనాల సరే గట్టిగా. సమయం 30 సెకండ్లు. ఇంకా వెళ్ళాల. 140 అడుగుల ఒక అంగుళం లాగాలండి. 20 సెకండ్లు. 15, 10. ముందుగా
జిఎల్ఆర్ బుల్స్ రాలేదన్నా.
షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు, ఆలంకాన్పల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ డాక్టర్ రషీద్ బాషా గారు, జక్కిలేరు గ్రామం, బత్తల మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. వారు కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3764 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. అన్న సన్న.
Okay friends, thank you, thank you for watching. Thanks అన్న శ్రీనాథ్ అన్న. ఓకే ఫ్రెండ్స్, thank you అన్న.